ఒకే దేశం ఒకే పన్ను, ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే దేశం ఒకే విద్యా విధానం అన్న రీతిలో కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నది. తాజాగా యూజీసీ నిబంధనలను మార్చడానికి ఒక ముసాయిదా తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వాల పరిశీలనకు పంపించింది. ఈ ముసాయిదాలోని మార్పులను అంగీకరించడానికి బీజేపీ పాలిత రాష్ట్రాలకు పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు. కానీ బీజేపీయేతర రాష్ట్రాలు, ముఖ్యంగా తమిళనాడు ఈ మార్పులను గట్టిగా వ్యతిరేకిస్తున్నది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రవేశపెట్టిన ముసాయిదాను ఉపసంహరించుకొని తమిళనా ఉపసంహరించుకోవాలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కేంద్ర విద్యాశాఖ మంత్రికి లేఖ రాశారు. అంతేకాకుండా బీజేపీయేతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా లేఖలు రాశారు. వారిలో హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, పంజాబు, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రులు ఉన్నారు. తమిళనాడు ఇప్పటికే ఈ ముసాయిదాను వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసింది. బీజేపీయేతర రాష్ట్రాలు కూడా అదే మార్గంలో పయనించాలని స్టాలిన్ గట్టిగా కోరుతున్నారు. ఆయా విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియామకంలో రాష్ట్రాల అధికారాలను కుదిస్తూ ముసాయిదాలో కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. దీనిని ఆయా రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ ముసాయిదాలోని ప్రతిపాదించిన మార్పుల వల్ల వైస్ ఛాన్సలర్ల నియామకానికి కనీసం పది సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేయాలన్న నిబంధన గాలిలో కలిసిపోతుంది. పరిశ్రమల్లో, పాలనా యంత్రాంగంలో, పబ్లిక్ పాలసీలో పదేళ్ల అనుభవం ఉన్నవారు సైతం వైస్ ఛాన్సలర్లుగా నియమించడానికి అర్హులవుతారు. యూనివర్సిటీల మీద తమ పట్టు సడలిపోతుందని ఆచార్య వర్గాల్లో అలజడి ప్రారంభమైంది. రాష్ట్ర రాష్ట్రాల్లో కూడా అలజడి ప్రారంభమైంది. అయితే యూనివర్సిటీలలో ఇన్బ్రీడింగ్ ఎక్కువ కావటం వల్ల అవి తగిన ప్రమాణాలు సాధించలేకపోతున్నాయనే విమర్శలు కూడా చాలా కాలంగా ఉన్నాయి. సమస్యకు ఒకరోజు సమస్యకు ఒక్క కోణం మాత్రమే యూజీసీ నిబంధనల్లో తెచ్చే మార్పుల వల్ల ఇంకా అనేక కోణాల్లో చూడాల్సి ఉంటుంది. ఈ వైస్ ఛాన్సలర్ నియామకం ఒక్క కోణం మాత్రమే. ఏమేమి మార్పులు వస్తాయో చూద్దాం. విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి దెబ్బతింటుంది. విద్యా వ్యవస్థలో వైవిధ్యం దెబ్బతింటుంది. రాష్ట్ర ప్రభుత్వాల అధికారాలు కుంచించుకుపోతాయి. అధికార కేంద్రీకరణ వల్ల దేశపు ముఖ్య సమాఖ్య స్వరూప స్వభావాలు కూడా మారిపోతాయి. ప్రవేశ పరీక్షల నిర్వహణ రాష్ట్రాల పాత్ర పరిమితం అయిపోతుంది. దేశంలో వివిధ విశ్వవిద్యాలయాలు జారీ చేసే డిగ్రీల ప్రమాణాలు పడిపోకుండా దేశవ్యాప్తంగా పరిస్థితులను మెరుగుపరిచేందుకు పంతొమ్మిది వందల యాభై ఆరులో యూజీసీ చట్టాన్ని తీసుకువచ్చారు. విశ్వవిద్యాలయాల్లో మౌలిక సౌకర్యాలు మెరుగుపరచడానికి, విద్యా ప్రమాణాలు పెంచేందుకు యూజీసీ నిధులు కేటాయించే పద్ధతి కూడా ప్రవేశపెట్టారు. అలాగే యూనివర్సిటీలో అధ్యాపక సిబ్బంది నియామకానికి నిబంధనలను నిర్దేశించే అధికారం కూడా యూజీసీకి ఉంది.
అయితే యూజీసీ చట్టంలో వైస్ ఛాన్సలర్ నియామకంలో యూజీసీ పాత్ర గురించి అసలు ప్రస్తావనే లేదు. పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టానికి విరుద్ధంగా ప్రస్తుత ముసాయిదాలో ప్రతిపాదనలు ఉన్నాయి. అందువల్ల వీటిలో వీటికి కోర్టుల్లో సమస్యలు ఎదుర్కోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వవిద్యాలయ ఏర్పాటు చేయడానికి తమ చట్టసభల్లో తీర్మానాలు చేస్తాయి. అందువల్ల వైస్ ఛాన్సలర్ల అర్హతలు, ఎంపిక పద్ధతులు, అర్హతలు, సర్వీసు నిబంధనలను చట్టసభలే నిర్దేశిస్తాయి. అది యూజీసీ పని కాదు. చట్టసభలు చేసిన నిర్ణయాలను యూజీసీ తోసిపుచ్చగలదా లేదా అన్నది ఇప్పుడు న్యాయ వర్గాల్లో చర్చనీయాంశం అయ్యింది. అయితే కేంద్ర ప్రభుత్వము తన మొండిపట్టు వీడకుండా యూజీసీ ముసాయిదాను అమలు చేయించుకోవాలని చూస్తున్నది. అంటే ఏకరూప విద్యా విధానం, దేశమంతా ఒకే రకమైన ఆలోచన ధోరణి, ఒకే రకమైన విద్యా వ్యవస్థను తీసుకురావాలన్న ప్రయత్నం జరుగుతుంది. నిజానికి విద్యారంగంలో ఎన్ని సమస్యలున్నా ఇండియా గత డెబ్భై ఐదు సంవత్సరాల్లో విద్యారంగంలో ఘన విజయాన్ని సాధించింది. ప్రపంచానికి బ్రెయిన్ ట్రస్ట్గా మారింది. దీనిని మార్చడం వల్ల మరింత మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది కాలమే సమాధానం చెబుతుంది.